హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను మీ సంయుక్త. Welcome to Telugu Ruchulu. ఈరోజు మనం తెలుగు రుచుల్లో మంచి అతి మధురంగా ఉండే స్వీట్ షాప్లో కంటే కూడా చాలా రుచిగా ఉండే మనం Hone made aresalu చేసుకుందాము. ఇది ట్రెడిషనల్ వంటకం అని అందరికీ తెలుసు. ఈ అరిసెలకి మనకి మెయిన్గా పిండి చాలా బాగుండాలండి. దీనికోసం మనం బియ్యాన్ని, నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యాన్ని 48 గంటలు నానబెట్టాను అనమాట. ఒక 2 కేజీల బియ్యాన్ని నానబెట్టాను. ఎప్పుడైనా మనం అరిసెలు చేసుకునేటప్పుడు మనం తీసుకునే కొలత కంటే కూడా బియ్యం పిండి ఎక్కువ ఉండాలన్నమాట. ఈ బియ్యాన్ని పొద్దున సాయంత్రం వాసన రాకుండా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఖచ్చితంగా 2 రోజులు నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టిన తర్వాత పిండి పట్టించి మళ్ళీ ఇంకొకసారి జల్లెడ చేసుకుందాము. జల్లెడ చేసుకొని తడి ఆరకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఎలాచీ పౌడర్, బెల్లం. ఈ బెల్లం కూడా మనం టేస్ట్ చేసి తీయగా ఉన్న బెల్లాన్ని మాత్రమే తెచ్చుకోవాలి. ఉప్పు బెల్లం ఉంటుంది. నేనైతే అచ్చుల బెల్లం తీసుకోలేదు, ఇలాంటి ముక్కల బెల్లమే తీసుకున్నానండి. ఇది తీయగా ఉంటుంది, కలర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. నేను ఇప్పుడు ఇదే వాడతాను. ఇప్పుడు మనం ఈ బెల్లాన్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు కొంతమంది నువ్వులు కూడా వేసుకుంటారండి. అసలు నిజమైన అరిసెలు అయితే మా అమ్మమ్మ వాళ్ళు చేసే అరిసెలప్పుడు ఎలాచి పౌడర్ కూడా వేయరండి. ఒట్టి paakam areselu మాత్రమే చేసేవాళ్ళు. బెల్లం వేసి పాకం పట్టి అరిసెలు చేసేవాళ్ళు. ఎలాచి పౌడరు మన ఇష్టం. ఇప్పుడు ఈ బియ్య పిండి ఆరిపోకుండా మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. ఈ బెల్లాన్ని మంచిగా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుందామండి. ఇట్లాగా పెద్ద పెద్ద బెల్లం ముక్కలు వేసేస్తే మనకి కరగటం చాలా లేటు పడుతుంది అనమాట. అందుకోసం మనం ముందుగానే బెల్లాన్ని తరిగి పెట్టుకుందాము. తరిగి పెట్టుకున్న తర్వాత మీకు ఎలా చేయాలి ఏంటనేది చూపిస్తాను. ఈ విధంగా బెల్లాన్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కానీ తురుముగా కానీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం పాకం పట్టేంత వరకు కూడా మనం బియ్యం తడి ఆరిపోకుండా బియ్య పిండిని బాగా అదిమి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ బెల్లం ముక్కలతో మనం ఇప్పుడు పాకాన్ని పట్టుకుందాం. పాకం కోసం మనం ఒక గిన్నెను పెట్టుకుందాం. నేను కేజీ పిండితో అరిసెలు చేస్తున్నానండి. కేజీ పిండికి 750 గ్రాముల ఆయిల్, 750 గ్రాముల బెల్లం పడుతుంది అనమాట. ఇప్పుడు బెల్లం పాకం కోసం ఒక చిన్న గ్లాస్ వాటర్ని వేసుకుందాం. ఎక్కువ వాటర్ వేసుకుంటే పాకం ఆలస్యం అయిపోయింది. స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నాం కదండి, ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసేసుకున్నాము. ఈ వాటరు కొంచెం వేడెక్కిన తర్వాత మనం ముక్కలుగా చేసి పెట్టుకున్న 750 గ్రాముల బెల్లాన్ని మనం అందులో వేసేసుకోవాలి. మనం వాటర్ కనుక ఎక్కువ తీసుకుంటే బెల్లం పాకం రావటం ఆలస్యం అవుతుంది అనమాట. బెల్లం ఉడకటం ఆలస్యం అవుతుంది అనమాట. అందుకోసం ఎక్కువ తీసుకోకూడదు. బెల్లం అడుగంటకుండా ఉండటం కోసం మనం ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఈ బెల్లం అంతా శుభ్రంగా కరిగిపోవాలి. కరిగిపోయిన తర్వాత చూద్దామండి. ఇప్పుడు ఈ బెల్లము మీడియం ఫ్లేమ్లో పెట్టి కరిగించుకుందామండి. ఇది మనం గరిటతో కలుపుతూ మనం ఉడికించుకోవాలి బెల్లాన్ని.
ఈ బెల్లము బాగా కరిగిపోయిన తర్వాత మనం చూసుకొని బెల్లం నీట్గా ఉంటే వడకట్టాల్సిన అవసరం లేదు. బెల్లంలో గడ్డి పరకలు నలకలు ఉంటే కనుక ఖచ్చితంగా వడకట్టాలి. చూద్దాము బెల్లం అంతా కరిగిన తర్వాత. అరిసెలంటే అచ్చంగా అరిసెలంటే మాత్రం ఎలాచీ పౌడర్ కానీ నువ్వులు కానీ ఎండు కొబ్బరి ముక్కలు కానీ వేయరండి. అచ్చంగా మనం బెల్లం పాకంలో చలివిడితో చేసుకున్న అరిసెలను మాత్రమే మనం అచ్చమైన అరిసెలు అంటాము. కానీ చాలామంది కూడా ఇష్టంగా నువ్వులు వేసుకుంటారు, ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటారు, అలాగే మనకి ఎలాచీ పౌడర్ కూడా వేసుకుంటారు. నేనైతే నువ్వులు ఎలాచీ పౌడర్ అయితే వేస్తానండి. కొబ్బరి ముక్కలు మాత్రం వేయను, ఎందుకంటే ఎక్కువ కాలం ఉన్నట్లయితే కొంచెం వాసన వస్తుంది అనమాట ఎండు కొబ్బరి, అందుకోసం ఎండు కొబ్బరి వేయను అనమాట. ఈ బెల్లం కరుగుతుందండి, చూద్దాము. మనకి బెల్లం అయితే చాలా నీట్గా ఉందన్నమాట. ఎక్కడ కూడా మనకు నలకలు కానీ తరకలు కానీ గడ్డి పరకలు కానీ ఏమి కనపడట్లేదు, నీట్గా ఉంది. చాలా రకాల బెల్లాల్లో అయితే ఇసుక కూడా వస్తుంది అనమాట, అందుకని వడకట్టుకోవాలి. నేనైతే ఈ బెల్లం నీట్గా ఉంది కాబట్టి నేనేమి వడకట్టట్లేదండి. ఈ బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత మనం పాకం వచ్చేంత వరకు ఉడకపెట్టుకొని మనం బియ్యపిండి వేసుకున్నాము. బియ్యపిండి ఎప్పుడైనా సరే, ఇప్పుడు నేను కేజీ బియ్యపిండితో చేస్తున్నాను. కేజీ బావు కేజీన్నర బియ్యపిండి ఎక్కువ ఉండాలన్నమాట. మనకి బెల్లం అంతా కూడా కరిగి పాకానికి వస్తుందండి. మనం ఎప్పుడైనా కానీ సిమ్ కంటే కొంచెం ఫ్లేమ్ ఎక్కువగా పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనం ఈ బెల్లం పాకం చేసుకోవాలన్నమాట. పెద్ద ఫ్లేమ్ పెట్టకూడదు. బెల్లం తీసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా మనం టేస్ట్ చేసి తీసుకోవాలండి. అచ్చుల బెల్లంలో కూడా ఉప్పు కలుస్తూ ఉంటుంది అనమాట. అట్లా అరిసెల బెల్లం అంటే మనకి అరిసెల టైము జనవరి ఆ ప్రాంతంలో అయితే మంచిగా దొరుకుతుంది. మిగతా టైంలో మనం చూసి చెక్ చేసుకొని మంచి బెల్లాన్ని, మంచి కలరు రుచి ఉన్న బెల్లాన్ని తీసుకోవాలి. పాకం వచ్చిందేమో ఒకసారి చూద్దామండి. పాకం అయితే ఇంకా రాలేదు, కానీ మనం చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మళ్ళా మేమైతే ముదురు పాకం తినమండి, లేత పాకమే పడతాము. మనం చెక్ చేసుకోకపోతే ఒకసారి పాకం ముదిరి పాకము కొంచెం లేత పాకం అయితే వచ్చిందండి. చూద్దాం ఒకసారి ప్లేట్లో వేసుకొని చూద్దాము. పాకం ఇంకా కొంచెం ముదరాలి. మనకి చేత్తో పట్టుకుంటే నిలబడాలన్నమాట, జారిపోకూడదు. ముదురు పాకం అయితే తినలేమండి, మాకైతే లేత పాకమే అలవాటు అనమాట. లేత పాకమే తీద్దాము. మనం పాకం పట్టుకోవటం కూడా కొంచెం ఈ ముదురు లేత పాకాల దగ్గరే కన్ఫ్యూజ్ కాకుండా తీసుకోవాలండి. కొంచెం లైట్గా మన చేతికి ఉండలాగా వస్తే చాలు, మరి ఎక్కువ ఉండ రానవసరం లేదు. మరి ఎక్కువ అయితే కనుక ముదిరిపోతాయి, అరిసెలు గట్టిగా చెక్కల్లాగా వస్తాయి అన్నమాట. అట్లా తినేవాళ్ళు ఉంటారులే, కానీ మనం ఎక్కువ అసలు చేసుకోము, అట్లాగా లేత పాకమే చేసుకుంటాం అన్నమాట. ఈ పాకము నాకు సరిపోద్దండి. పిండి వేసేసుకుందాం. ఇంకా ఇంకొకసారి చూసుకుందాము. పాకము దగ్గరకు వచ్చిందండి. మన చేతికి వస్తే చాలు, మనకి మరి రాయిలాగా టంగమని మోగాల్సిన అవసరం అయితే లేదు. మన చేతికి వస్తే చాలు. ఉండకట్టి కట్టినట్టుగా ఉంటేనే అది లేత పాకం అన్నమాట. లేత పాకం వచ్చిందండి, మాకు సరిపోయే పాకం. ఇప్పుడు నేను ఇందులో కొంచెం కొంచెంగా పిండేస్తాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇదే స్టేజ్లో మనం నెయ్యి కూడా ఒక 2-3 స్పూన్లు నెయ్యి కూడా వేసుకుంటే మనకి పిండి సాఫ్ట్గా ఎక్కడ కూడా ఆరిపోకుండా చక్కగా మీగడలాగా వస్తుందన్నమాట. మనం అరిసెలు చేసుకునేటప్పుడు కూడా చాలా స్మూత్గా చేతులు కంటుకోకుండా చాలా బాగుంటుంది అనమాట. దానికి తోడు నెయ్యి వేస్తే టేస్ట్ కూడా ఉంటుంది. ఇట్లా కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇట్లా పిండి వేసి కలుపుకునేటప్పుడు ఖచ్చితంగా ఇద్దరు అవసరం అవుతారండి. మనం ఒక్కళ్ళ వల్ల అయితే ఈ చలిమిడి చేసుకోవటం కొంచెం కష్టమే. ఇది నేను కేజీ పిండే కాబట్టి నేనే చిన్నగా కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ కలుపుకుంటూ చేశాను అనమాట. ఈ అరిసెల పాకం కలపడానికి తెడ్లు అనేవి ఉంటాయండి. నా దగ్గర తెడ్లు ఉన్నాయి కానీ నేను మర్చిపోయిన ఎక్కడ వేసేసాను. ఇప్పుడు అది వెతికి తీసే ఓపిక లేదు. అందుకోసం నేను చపాతీల కర్రతో పిండి కలుపుతున్నాను అనమాట. చలివిడి కలుపుతున్నాను. ఇట్లాగా కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ మనం పిండి కలుపుకుంటూ ఉండాలండి, ఆపకూడదు. ఆపకుండా పిండి వేసుకుంటూ మనం పిండి మనకి అనుకూలంగా అరిసెకు అనుకూలంగా వచ్చేంత వరకు కూడా ఉండొచ్చేంత వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. ఈ స్టేజ్లో మనం నువ్వులు కూడా వేసుకోవచ్చండి. నువ్వు రేషన్ బియ్యం షాపుల్లో కూడా దొరుకుతున్నాయండి. ఎప్పుడన్నా అవసరం అయితే మేము షాపులోనే తెచ్చుకుంటాము. ఇప్పుడు కలుపుతూ గ్రైండ్ చేసుకున్న యాలకుల పొడి కూడా వేసేసుకుందాం. మనకి పిండికి ఎంత అవసరం అవుతుందో అంత యాలకుల పొడి వేసేసుకుందాము. ఇప్పుడు నేను ఖచ్చితంగా కేజీ బియ్యం పిండికి 750 గ్రాములు బెల్లం అండి. ఇక తిరిగి చూసుకునే పని ఉండదు మనకి. టేస్ట్ కానీ తీయదనం కానీ సరిపోతుందా సరిపోదా అని డౌటే అవసరం లేదు. ఇది ఖచ్చితమైన కొలత అనమాట. కేజీ బియ్యం పిండికి 750 గ్రాములు బెల్లము, 750 గ్రాముల ఆయిల్. మీరు ఏ ఆయిల్ అయినా తీసుకోండి, ఇదే కొలత అనమాట. ఇక తిరుగులేని కొలత ఇది. మీరు ఖచ్చితంగా ఇక తిరిగి చూసుకోకుండా ఈ కొలతని మనకి అరిసెలు చక్కగా వస్తాయి ఈ కొలతకి. నాకు పిండి ఇంకొక 2 గుప్పెళ్ళు పట్టిందండి కేజీ మీద. ఎప్పుడైనా అరిసెల కోసం బియ్య పిండి వేయించినప్పుడు మనం ఖచ్చితంగా కేజీనే వేసుకోకూడదు. మనం ఎంత చేసుకుంటే వాటి మీద ఇంకొక అర కేజీ ఎక్స్ట్రా ఉండే విధంగా మనం పిండి వేసి పెట్టుకోవాలి.
We are నేను ఇంకొక 2 గుప్పెళ్ళు ఎక్స్ట్రా పిండి తీసుకున్నాను, కలిపేసాను.
ఇదిగోండి కలిపేసుకున్నాము. నాకు ఇంకొక 2 గుప్పెళ్ళు బియ్య పిండి పట్టింది, వేసేసి కలిపేసాను. మగవాళ్ళు కనుక ఉంటే చక్కగా వాళ్ళకి బలం సరిపోతుంది కాబట్టి బాగా చివరికి వచ్చేటప్పటికి బాగా గట్టిగా అవుతుందండి.
కొంచెం పాకంలో నెయ్యి వేసుకున్నాం. ఇప్పుడు ఇంకొంచెం వేసుకున్నాం.
మనం అయితే కలపలేము, మగవాళ్ళు అయితే చక్కగా పిండి కలుస్తుంది అనమాట. ఇప్పుడు ఇంకొంచెం నూనె వేసేసుకుందాం. నూనె కానీ లేకపోతే నెయ్యి కానీ వేసేసుకుందాము. నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ ఉంటుందండి. నెయ్యి అందుబాటులో లేనప్పుడు ఆయిల్ కూడా వాడుకోవచ్చు. ఇది బాగా కలిపేసి ఆరకుండా చక్కగా మూత పెట్టి ఒక పావు గంట మనం పక్కన పెట్టేసేయాలి. మనకి ఆయిల్ స్టవ్ మీద అరిసెల కోసం ఆయిల్ పెట్టుకొని అది కాగేలోపు ఇది చక్కగా సెట్ అయిపోద్ది అనమాట మనకి పిండి. ఇది బాగా కలిపి ఇదిగండి కలపటం అయిపోయింది. చూడండి కరెక్ట్గా కన్సిస్టెన్సీ అనమాట. ఇది అట్లా జారపడాలి. మనకి మరీ గట్టిగా ముందే కలిపేసుకున్నాం అనుకోండి, అరిసె చివరి వరకు పిండి ఇంకా గట్టిగా అయిపోయింది అనమాట. ఇప్పుడు అరిసెల కోసం నేను పల్లి ఆయిల్, ఏఎస్ బ్రాండ్ పల్లి ఆయిల్ డబుల్ ఫిల్టర్ ఆయిల్ తీసుకున్నానండి. దీనికోసం మనం కోల్డ్ ప్రెస్ ఆయిల్ తీసుకున్నాం అనుకోండి, అరిసెలు ఏదో మందంగా ఆయిల్ మందంగా చిక్కగా పట్టేసినట్టు ఉంటుంది అనమాట. అందుకని మనం అరిసెలు చేసుకునేటప్పుడు రీఫైండ్ ఆయిల్ కానీ ఇట్లా ప్యాకెట్ ఆయిల్ కానీ తీసుకోవచ్చు అనమాట. ఆయిల్ లైట్గా ఉంటే అరిసెలు బాగా వస్తాయి అన్నమాట, మందంగా రావు.
మనకు ముద్ద రావాలి. కొంచెం పక్కన పెట్టేద్దాము. ఆయిల్ కాగి మనకి అరిసెలు వేసుకునేంతవరకు ఒక పావు గంట పక్కన పెట్టామంటే ఇది కరెక్ట్గా మనకి ముద్దకి బాగా మంచిగా వస్తుంది అనమాట. ఇప్పుడు కొంచెం ఇప్పుడే వేడి మీద ఉంది కాబట్టి కొంచెం జారుగా అనిపిస్తుంది. కొంచెం నెయ్యి వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఒక ప్లాస్టిక్ మంచి కవర్ కానీ, క్యారీ బ్యాగ్ కవరు, మందపాటి కవరు, ఆయిల్ కవర్ కానీ తీసేసుకొని మనం అరిసెలు వేసుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. మనం పెట్టేసుకుందాం.
ఇట్లా నెయ్యి పైన వేసుకొని చక్కగా అదిం పట్టేసి పక్కన పెట్టేసుకుంటే మనకి స్మూత్గా మనకి అరిసెల పిండి కూడా ఇంకొంచెం దగ్గరకు వస్తుంది అనమాట. మనకి ముద్దకి నీట్గా సాఫ్ట్గా చాలా బాగుంటుంది అనమాట. వెన్న ముద్దలాగా ఉంటుంది అనమాట. వీటితో అరిసెలు చేసుకుంటే మనకి సూపర్గా మంచి సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఇదిగోండి చక్కగా ముద్ద ఎంత బాగా చేతులు కంటుకోకుండా వచ్చిందో చూసారా. ఎప్పుడైనా బియ్యం పిండిలోనే ఉందండి. మనం అరిసెలు బాగా రావాలి అంటే బియ్యం పిండి 2 రోజులు నానబెట్టుకొని బియ్యం పిండి పట్టించుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట.
ఇదిగండి ఆయిల్, ఏఎస్ బ్రాండ్ ఆయిల్ అనమాట, పల్లి ఆయిల్.
స్టవ్ మీద మందపాటి బాండీ పెట్టుకొని మనం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ ప్రస్తుతానికి నేనైతే అర కేజీకి పైన అంటే 750 గ్రాములు అయితే పోసాను. ఇది కరెక్ట్గా సరిపోయిద్దండి, మనం మళ్ళీ పోసుకునే పని ఉండదన్నమాట.
మొత్తం ఆయిల్ వేసేస్తే ఒక్కోసారి మాడిపోతుందండి ఆయిల్. అందుకోసం మనం ఒక అర కేజీ వేసుకొని అది తగ్గిన తర్వాత మళ్ళీ తీసేసుకొని మళ్ళీ ఫ్రెష్గా వేసుకోవచ్చు అనమాట. ఇట్లా రావాలండి పిండి. సెలవిడి ఇట్లా వస్తే మనకి ఇంత సరిపోతుంది మనకి ఉండ. నేను మీకు ఒకటి చూపిస్తానండి. ఇంక ఇట్లా మనం శాంపుల్గా కొంచెం ఈ మందంతా ఉండాలి మనకి, మరీ మందం ఉండకూడదు, మరీ పలచం. ఇప్పుడు అరిసె వేసేసుకుందామండి మనం. నూనె అయితే కాగిపోయింది, మనం అరిసె వేసేసుకుందాం. ఇది పైకి వచ్చిన తర్వాతే ఇంకోటి మనం వేసుకోవాలి, వెంట వెంటనే వేసుకోకూడదు, అంటుకుపోతాయి అన్నమాట. మనకి మీడియం సైజ్ అయితే కేజీకి 20 నుంచి 25 దాకా వస్తాయండి. మనకి పూరీలు పొంగినట్టే పొంగుతాయి అన్నమాట. మనం ఆయిల్ వేడి చూసుకొని కొంచెం తగ్గించుకుంటూ పెంచుకుంటూ వేసుకోవాలి అరిసెలు. అట్లా పొంగాలండి. మనకి పల్లి ఆయిల్ కాబట్టి కొంచెం నురగ వస్తుంది. చక్కగా పొంగుతున్నాయి కదా అరిసెలు. ఇట్లా వచ్చినాయి అంటే కనుక మనకి మనం పట్టుకున్న చలివిడి కరెక్ట్గా వచ్చిందనమాట. అరిసెల పిండి కరెక్ట్గా వచ్చింది. ఈ రెండు తీసినాక వేసుకుందాం. ఇది ఎక్కువ ఆయిల్ పిండేయకూడదు. ఎక్కువ ఆయిల్ పిండేస్తే ఏమవుతుందంటే మనకి గట్టిగా అవుతాయి అన్నమాట. అరిసెల చెక్కలతో అయితే మనకి పిండి ఆయిల్ ఎక్కువ వెళ్ళిపోతుంది అరిసెల్లో నుండి. అట్లా కాకుండా నేనేం చేశానంటే ఒక మూత తీసుకున్నాను, దానికి కవర్ పెట్టేసి అది ఒత్తేస్తాను అనమాట. అరిసెల చెక్కలతో అయితే మనకి మరీ ఆయిల్ ఎక్కువ వెళ్ళిపోతుంది. మనం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ అరిసెలు వేసుకోవాలండి, మరీ ఆయిల్ ఎక్కువ కాకూడదు.
మరి కాకుండా కూడా ఉండకూడదు అనమాట. తీసేస్తున్నాను ఇది కూడా. ఇది సిమ్లో పెట్టేసుకున్నాము. ఆయిల్ ఎక్కువ వేడయిందంటే మాడిపోయిద్ది అనమాట. మాడిపోయిన వాసన వస్తాయి అరిసెలు కూడా. అందుకని ఆయిల్ మాడకుండా మనం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకోవాలి.
ఎందుకంటే ఇలా మరి ఎక్కువ ఆయిల్ పోకూడదు, మనకు కొంచెం ఆయిల్ ఉండాలి,
ఇట్లా ఉండాలి. ఇప్పుడు మళ్ళీ వేసేసుకుందాం. మనకి వీడియో చేస్తున్నాం కాబట్టి నిదానంగా చూపిస్తూ చేస్తున్నాను. మామూలుగా అయితే వేసేస్తూ ఉంటాను అనమాట. ఆయిల్ ఎక్కువ కాగిపోద్ది కదా. అరిసెలు నేనైతే కొంచెం పెద్ద సైజే వేస్తున్నానండి, మీడియం కంటే కూడా పెద్ద సైజ్ వేస్తున్నాను. ఒకదాని తర్వాత ఒకటి ఒకటి పైకి వచ్చిన తర్వాత ఒకటి వేసుకోవాలండి, లేకపోతే అతుక్కుపోతాయి అన్నమాట అడుగునే. బాండి పెద్దదైతే కనుక 4 వేసుకోవచ్చు ఇందులో, కానీ ఎందుకు రిస్క్, కేజీ పిండే కాబట్టి జాగ్రత్తగా చేసుకుందాం.
చూసారు కదా ఎలా పొంగుతున్నాయో, మంచి కలర్ కూడా మనకి కనపడుతుంది. మనం ఎప్పుడైనా బెల్లము మంచిది తీసుకుంటే కలర్ మంచిగా వస్తుంది అనమాట. అలాగే బియ్యం కూడా ఎంత నానబెడితే, ఎంత మెత్తగా పిండి చేసుకుంటే అంత మంచిగా మనకి అరిసెలు బాగా వస్తాయి అన్నమాట.
అంటే అరిసెలు చెక్కలతో పిండితే గట్టిగా పోతాయి అన్నమాట. అందుకని నేను ఇట్లా ఈ మూతకి కవర్ వేసుకొని ఇట్లా వేడైతే అవుతుంది, కొంచెం గుడ్డ కానీ ఏదైనా చుట్టుకొని మనం లైట్గా, ఎక్కువ అవసరం లేదు, లైట్గా లైట్గా అట్లా అంటే మనకి అరిసెలు బాగా వస్తాయి, మరి ఎండిపోయినట్లు కాకుండా బాగా వస్తాయి అన్నమాట. పిండి చూడండి ఎట్లుందో, అలా ఉండాలి. మనం ఎట్లా బిసికినా మన చేతికి కాదు, అట్లా అన్నమాట. నేను కొంచెం పెద్ద సైజు వేస్తున్నానండి. మనం చిన్న సైజు వేసుకుంటే కనుక ఇంకొక 25 వరకు వస్తాయి. నేను ఈ మాత్రం ఉండ తీసుకుంటున్నాను, నిమ్మకాయ సైజు కంటే ఇంకొంచెం పెద్దగా ఉండ. ఇట్లా పొంగి పైకి రావాలన్నమాట. మనం వేయగానే మనకి ఇట్లా పొంగితే అరిసెలు పిండి కరెక్ట్గా వచ్చినట్టు. చూసారా మంచిగా ఎంత బాగా పొంగుతుందో.
మనం వేసుకుంది పల్లి ఆయిల్ కాబట్టి కొంచెం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకోవాలి, లేకపోతే ఆయిల్ కూడా మాడిపోద్ది అన్నమాట. అందుకోసం ఆయిల్ ఒకేసారి వేసుకోకూడదు. ఒక అర కేజీ ఆయిల్ వేసుకొని అది అయిపోయినాక మళ్ళీ ఇంకొక అర కేజీ వేసుకోవచ్చు. మీరు నెయ్యితో చేసుకున్న అంతే, నెయ్యి కొంచెమే చేసుకుంటాం కాబట్టి ఆ నెయ్యి వరకే వేసుకోవాలి, తర్వాత ఆయిల్ వేసుకోవాలి. లేకపోతే నెయ్యి సగం ఆయిల్ సగం కూడా వేసుకోవచ్చు. మనకి ఇది కట్టెల పొయ్యి మీద అయితే మాత్రం నల్లగా వచ్చేస్తాయండి. మనం గ్యాస్ కాబట్టి మంట అడ్జస్ట్ చేసుకోగలుగుతున్నాం. అదే కట్టెల పొయ్యి అయితే మనకి నీట్గా రావన్నమాట, బాగా సెగ ఎక్కువ ఉంటుంది కాబట్టి మాడిపోతుంది. అది ఎక్స్పీరియన్స్ ఉండాలి. సరే, పూరిలాగా ఉంది, ఇట్లా పొంగాలి అరిసెలు. ఇట్లా పొంగితే మనకి బాగున్నట్టు అనమాట, మంచిగా వచ్చినట్టు అర్థం. ఈ మాత్రం మందం ఉండాలన్నమాట అరిసెలు. మరీ పలచ చేసుకున్నా బాగుండదు. దాదాపుగా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుంది. ఎక్కువ మాడకుండా తీసేసుకోవాలి. మనం కొంచెం దోర కలర్ ఉన్నప్పుడు తీసేసుకోవాలండి. ఎక్కువ మాడినాయి అనుకోండి మనకి టేస్ట్ మారిపోతుంది, కలర్ కూడా చూడటానికి అంత బాగుండదు. ఒక అరిసె మీద ఒక అరిసేసి మనం ఆయిల్ పిండేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కాబట్టి ముందుగా మనం అరిసెలు మాడకుండా చూసుకో తీసేస్తున్నాం. ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. మళ్ళీ మనం అరిసేసుకునే లోపు ఆయిల్ సిమ్లో ఉండాలి. కొంచెం ఆయిల్ రాసుకోవాలి. గోధుమ పిండి కవర్ కానీ లేకపోతే మనకి ఆయిల్ కవర్ కానీ అయితే బాగా వస్తాయి.
ఇంకొకళ్ళు ఉండాలండి, ఇంకొకళ్ళు ఉంటే మనకు నీట్గా అన్నీ చూపించడానికి ఉంటుంది అనమాట. నేను ఒక్కదాన్ని చేసుకోవడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇవ్వండి అరిసెలు అయిపోయినాయి. ఇవన్నీ మనం ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాము. ఇవ్వండి స్మూత్గా ఇట్లా మనకి ఆయిల్ ఎక్కువ పిండేయకూడదు. ఆయిల్ పిండేయకపోతే మనకి ఫ్రెష్గా చివరి వరకు కూడా మెత్తగా ఉంటాయి అన్నమాట. గట్టిగా ఆయిల్ అంతా తీసేసామనుకోండి ఎండిపోయినట్టు అవుతాయి, మనకి చివరి తినడానికి వచ్చేటప్పటికి గట్టిగా అయిపోతాయి. అందుకోసం మనం చూడండి ఎంత బాగుంది, ఎంత పెద్ద అరిసె అయినా కూడా మనకి మెత్తగా సాఫ్ట్గా ఉంది. మొత్తం ఒక 50 అరిసెలు అయినట్టున్నాయండి. ఒక కేజీ బియ్యం పిండికి ఒక ముప్పావు కేజీ మనకి బెల్లం, ముప్పావు కేజీ కరెక్ట్గా 750 గ్రాములు ఆయిల్ పట్టింది. పూర్తిగా లీటర్ కూడా పట్టలేదు, 750 గ్రాములు ఆయిల్ పట్టింది, సరిపోయింది. 750 ml అనమాట. మనకి కేజీ పిండి తీసుకుంటే 750 గ్రామ్స్ బెల్లము, 750 ml oil కరెక్ట్గా ఇక మిగలదు అనమాట. ఆయిల్ మిగిలి మాడిపోయి పారబోయడం అనేది ఉండదు. ఇప్పుడు మనం వీటిని టేస్ట్ చేద్దాం.
Hello viewers, welcome to TELUGU RUCHULU. ఇవాళ అరిసెలండి, చూడండి మళ్ళీ సాఫ్ట్గా మెత్తగా మళ్ళీ క్రంచీగా ఉన్నట్టుగా ఉంది. చూద్దాం, టేస్ట్ చూద్దాము ఒకసారి. ఇది మా అత్తగారు అడిగారన్నమాట సుంతాని, సో అందుకని చెప్పి తను చేసి ఇచ్చింది. ఇప్పుడు చూడండి, మెల్లగా తీస్తాను, ఎంత సాఫ్ట్గా మృదువుగా ఉన్నాయో. మెల్లగా చూస్తే ఒక్కొక్కటి చూడండి ఎంత సాఫ్ట్గా, రెండిట్లో చూస్తే ఎంత సాఫ్ట్గా టేస్ట్గా భలే బాగున్నాయి. చూడ్డానికే పిక్చర్ బాగుంది. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దామండి ఎట్లా ఉంటుందో. బాగున్నాయండి, టేస్ట్గా ఉన్నాయి. మరీ తీపిగా లేదు, మరీ అసలు లేనట్టుగా కూడా లేదు, సరిగ్గా సరిపోయింది. స్వీట్ అంతా కూడా చాలా బాగుంది. ఇంకా క్రంచీ క్రంచీగా మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయి. ఇదిగోండి, చాలా సాఫ్ట్గా బాగుంది. టేస్ట్ కూడా మరీ తీపిగా లేదు, మరీ అసలు తీపి సరిగ్గా లేకుండా అట్లా కూడా లేదు, చాలా బాగున్నాయి. ఇట్లా ఉంటేనే బెస్ట్. మరీ తీపి కొన్నా కూడా కష్టం. బాగుంది, సూపర్. తలనూరైనా తలనూరు
నువ్వు లేదు వేడి చేస్తున్నాను కదా, నెయ్యి కూడా ఇలా, ఎందుకంటే గొంతు తక్కువ వస్తుంది కదా, నెయ్యి కూడా ఇలా పల్లి ఆయిల్తో చేస్తాను.
ఇది బాగుందండి, టేస్ట్ సూపర్. నో టేస్ట్.
చాలా బాగా వచ్చినాయి అండి. ఇక చూడండి అరిసెలు ఎంత పెద్ద అరిసె అయినా కానీ మనకి సాఫ్ట్గా చక్కగా మడతపడి బాగా ఇట్లా రావాలి, పొంగాలన్నమాట. ప్రతి అరిసె కూడా మనం బాండీలో వేయగానే పొంగాలి.
చాలు.
చాలా బాగున్నాయండి. స్వీటు అన్నీ సరిపోయినాయి. నేతి అరిసెల కంటే కూడా చాలా బాగున్నాయి. ఇవిగండి, మీరు కూడా చేసుకోండి. రేషన్ బియ్యంతో చేసుకుంటే మనకి బాగుంటాయి. మామూలు బియ్యంతో కూడా చేసుకోవచ్చు. ఏ బియ్యం అయినా సరే 48 గంటలు నానాలన్నమాట. మనకి బియ్యము బెల్లము మెయిన్, అవి బాగా ఉంటే మనకి చేసుకున్న అరిసెల పిండి సలివిడి కూడా బాగా వస్తుంది. అప్పుడు అరిసెలు కూడా బాగా వస్తాయి. చూసారుగా ఎంత బాగా వచ్చినాయో. కనీసం ఒక 40 అరిసెలు వచ్చినాయి అనుకుంటున్నా, నేనైతే లెక్క పెట్టలేదు. మీరు కూడా చేసుకోండి. ఇదైతే పండగ ఏం కాదు కానీ మామగారు అడిగారు అనమాట, తినాలన్నది అరిసెలు కావాలని. సరే బయట నుంచి ఎందుకులే అని చెప్పేసి నేనే చేశాను. ఇవి నేతి అరిసెలు కాదు, పల్లి ఆయిల్తో చేసినవి. చూడండి కలర్ కానీ లోపల పిండి చూడండి ఎంత బాగా ఉడికింది. నేను వేసిన ప్రతి అరిసె చివరి వరకు వేసిన పిండి కూడా బాగా బూరెల్లాగా పొంగినాయి అన్నమాట. మీరు కూడా ఇట్లా పాకం పట్టేటప్పుడు జాగ్రత్తగా పట్టుకోండి, అరిసెలు సూపర్గా వస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్.